అందరికీ నమస్కారం. money mantra కార్యక్రమానికి స్వాగతం. మరి అప్పులు తీరడానికి ఎలాంటి money mantra రెమెడీ ఉంది అనేసి ప్రేక్షకులు అడుగుతున్నారు. దానికి సంబంధించి మనం ఈ వీడియోలో చిన్న పరిహారం చూద్దాం. అయితే అప్పు ఉంది అనగానే చాలామంది అమ్మ అప్పు తీరట్లేదు, అది ఎలా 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 అని ఒక భయం ఉంటుందన్నమాట వాళ్ళకి. సో ముఖ్యంగా ఆ భయం వలన అప్పు అనేది తీరకుండా మళ్ళీ అలాగే ఒక్కోసారి తీర్చినా కూడా రిపీట్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఎప్పుడూ అప్పు గురించి ఫస్ట్ భయపడకండి. అలాగే ఎంత సంపాదించిన దాంట్లోంచి అయినా సరే కొంత అమౌంట్ అనేది మీరు తీసి ఎప్పుడైతే ఇంట్లో ఒక బాక్స్లో పెట్టి పడమర దిక్కులో కనుక ఎప్పుడైతే పెడతారో ఆ బాక్స్ని, దాని వలన మీ అప్పులు తొందరగా తీరడానికి ఆస్కారం ఉంటుంది. ఈ రకమైన పరిహారము, అలాగే అప్పు అమౌంట్ ఏదైతే ఉంటుందో అది రాసి పడమర నుంచి వాయువ్యం వైపుగా మధ్యలో భాగంలో కనుక మీరు పెట్టినట్లయితే ఈ అప్పు తొందరగా తీరడానికి ఆస్కారం ఉంది. అలాగే ఆ ప్రాంతంలో కూర్చొని, అంటే పడమరకి అలాగే పడమర నుంచి వాయువ్యానికి మధ్య భాగంలో మీరు కూర్చొని అప్పు తీరిపోతున్నట్టుగా భావన చేయడము, అప్పు తీరిపోతే మీరు ఎంత హ్యాపీగా ఉంటారు అంత హ్యాపీగా ఉండడము, అప్పు అయిపోయిన తర్వాత తర్వాత ఉండే డబ్బులతో మీరు ఏం చేస్తారు ఇలాంటి పనులన్నింటినీ మీరు ఊహించుకోవడము, ఇలా చేస్తూ ఉంటే కనుక అసలు అప్పు తీరిపోవడము, దాంతోపాటు ఇంకా వచ్చే ఎక్సెస్ అమౌంట్తో మీరు ఏం చేయాలనుకుంటున్నారు, బంగారం కొనాలనుకుంటున్నారా, ఇంట్లో టీవీ కొనాలనుకుంటున్నారా, పట్టు చీర కొనాలనుకుంటున్నారా, లేదా ఇల్లు కొనాలనుకుంటున్నారా, స్థలం కొనాలనుకుంటున్నారా, ఇలాంటివన్నీ మీరు భావన చేస్తూ ఉండాలన్నమాట. ఏదైతే అనుకుంటున్నారో అది కొన్నట్టుగా కొంటే మీరు ఎంత హ్యాపీగా ఉంటారు. ఎగ్జాంపుల్ కారు కారు కొనాలనుకుంటున్నారు, కారు కొంటే షోరూమ్కి వెళ్ళడము, దాన్ని ఏదైనా ఒక ఎస్టిమేషన్ తీసుకోవడము, మళ్ళీ కారు కోసం డబ్బులు ప్రయత్నం చేయడము, డబ్బులు రావడము, మళ్ళీ వెళ్ళి కారు కొనుక్కోవడము, తర్వాత ఆ కారు తెచ్చి పూజ చేయించుకోవడము, దాంట్లో ఎక్కి అందరు ఫ్యామిలీ హ్యాపీగా తిరుగుతూ ఉన్నట్టు, ఇలా అన్నీ భావన చేస్తారు. ప్రతి పనికి కూడా అనమాట. అప్పు తీరిపోతే మీరు ఎంత హ్యాపీగా ఉంటారు, అప్పు తీరిపోయాక ఏం చేద్దాం అనుకుంటున్నారు, అది ఎలా జరుగుతుంది అని భావన చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఆ పని యాక్టివేట్ అవుతూ ఉంటుంది అనమాట. ఎప్పుడు జరుగుతుంది అది అప్పు తీరిపోయాక జరుగుతుంది కాబట్టి ఆ అప్పు ముందు తీరడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. ఇలా ఈ money mantra రెమెడీస్లో మీరు మనస్సుతో చేసేటువంటి భావన మాత్రంగా చాలా చక్కటి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది. మీరు కూడా మీ అప్పు తీరడానికి ఈ పరిహారాన్ని పాటించండి. అలాగే మీ అప్పులు తీరిపోతున్నాయి, తీరిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తున్నారు అనేది పదే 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 గుర్తు తెచ్చుకుంటూ, అలాగే అది జరిగితే ఎలా ఉంటుందో అలాంటి హ్యాపీనెస్ని మీరు ఎప్పుడైతే పొందుతారో విశ్వం కూడా మీకు సహకరించి ఆ అప్పును తీర్చడం, ఆ తర్వాత చేయాలనుకున్న పని ఫాస్ట్గా అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. మరొక money mantra వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సెలవు.